పదకొండవ అంతర్జాతీయ యోగా బ్రహ్మోత్సవాల్ని కమిషనర్ జగ్గయ్యపేట పురపాలక సంఘం వారు నిర్వహిస్తున్నారు. ఎంతో అత్యంత గ్రాండ్ ఉత్సవాల్లో పాలు పంచుకోవడానికి జగ్గయ్యపేటలోని అన్ని స్కూళ్ళల్లోని పిల్లలంతా వచ్చేసారు. ఇంకా చుట్టుపక్కల ఊళ్ళ నుండి కూడా వచ్చారు. గవర్నమెంట్ స్కూళ్ళు, ఇంకా గురుకుల పాఠశాలలు, ఇంకా ప్రైవేట్ స్కూల్ నుండి కూడా పిల్లలు రావడం జరిగింది. యోగా ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి.
Two three claps రావాలి, బలంగా రావాలి claps. One two three one two three one two three బలంగా. One two three one two three one two three. సరే, టూ మినిట్స్ మౌనం కూర్చోండి. వేరే వేరే పెట్టండి, ఒళ్ళో పెట్టుకోండి, కళ్ళు మూసించండి.
ముఖ్య అతిథులు శ్రీరామ్ రాజగోపాల్ గారు ఇచ్చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీచర్స్, ఇంకా సచివాలయం సిబ్బంది, మా స్విమ్మర్లు కూడా ఉన్నారు. యోగా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. యోగ సాధన వల్ల శారీరక దృఢత్వం, ఒత్తిడి తగ్గిస్తుంది, మెరుగైన మానసిక సమస్యలు తగ్గుతాయి, ఇంకా శ్వాసకోశ పనితీరు చాలా బాగుంటుంది, మంచి నిద్ర పడుతుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. యోగాసనాల వల్ల కండరాలు బలంగా అవుతాయి. ఇంకా రోజువారీ కార్యకలాపాలు కూడా చాలా సులభం చేస్తుంది. మాజీ మంత్రివర్యులు కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ గారు నెట్టెం రఘురామ్ గారు ఇచ్చేశారు. ప్రాణాయామం ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని పెంచుతుంది, శ్వాసకోశ సమస్యల్ని తగ్గిస్తుంది. యోగా శరీరంలో జీవక్రియని మెరుగుపరుస్తుంది. అంటే మన జీర్ణాశయం బాగా పనిచేస్తుంది, ఇంకా బరువును కూడా నియంత్రిస్తుంది. యోగా రక్తపోటును కూడా నియంత్రిస్తుంది మరియు గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. అంతేకాదు బీపీ, షుగర్ అన్నీ కంట్రోల్లోకి కూడా వస్తాయి. యోగా అభ్యాసం ఏకాగ్రత మరియు జ్ఞాపక శక్తిని కూడా మెరుగుపరుస్తుంది. మనం తప్పకుండా యోగా చేయడం వల్ల నిద్ర కూడా మెరుగవుతుంది. యోగా మనసును ప్రశాంతంగా ఉంచడంలో సహాయపడుతుంది. యోగా నడుము నొప్పి, కీళ్ళ నొప్పులు మరియు ఇతర శరీర నొప్పుల నుండి కూడా ఉపశమనం కలిగిస్తుంది. యోగా సమూహంగా సాధన చేయడం ద్వారా ఇంకా మెరుగవుతుంది.
స్లోగా బ్రీత్ ఎక్సేల్ డౌన్, పూర్తిగా రోజు మెల్లగా. ఇన్హేల్ అప్, పైకి వచ్చినప్పుడు గడ్డ మీద ఒక హైట్లో ఉండాలి. చూడండి ఎంత పైకి వస్తుందో. Exhale down, release and relax, come to center. ఇప్పుడు ట్విస్టింగ్ చేస్తున్నాం, మెడని మెడ తిప్పుతున్నాం. గడ్డ భుజము భుజము సమాంతరంగా ఉండాలి. Twisting, come to center, exhale left, పూర్తిగా. Come to center, exhale right, come to center, exhale left, come to center, exhale right, slow and steady, come to center, exhale left, come to center, release and relax. Clockwise పైకి పైకి, one two Three, four, స్లోగా పైకి పైకి. Six, reverse. One, slow slow. Two, three, చాలా స్పీడ్ చేస్తున్నారు. Four, five, right, come to center, left.
ఈ ఆసనాన్ని వృక్షాసనం అంటారు. ఆదిలక్ష్మి గారు వేస్తున్నారు.
Five, six, eight, stretch. Exhale, forward bending. మెల్లగా ముందుకి. పాదాల పక్కన చేతులు ఆనించండి, లేదా పాదాలు తాకించండి. అక్కడే కాసేపు ఉండండి. One, two, three, four, five. కుంటు పైకి. ఇన్హేల్. గాలి ఇంపార్టెంట్, హ్యాండ్ మూమెంట్ ఇంపార్టెంట్. మెడ, ఛాతి, నడుము వెనక్కి వంచండి. Back bending. One, ఆకాశం చూడాలి. Two, three, five, six, seven, eight, nine, ten. Come to center. ఎక్కడన్నా పాదం టచ్ అవ్వాలి. ఎడం చేయి పైకి గాలికి రావాలి. మీ అరచేయి నా పక్క ఉండాలి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. గాలి తీసుకుంటూ పైకి. Inhale, release and relax. Five, six, seven, eight, nine, ten. Release. చేస్తూ ఉంటే మనకు జీర్ణ వ్యవస్థ బాగా తయారవుతుంది, శరీరం దృఢంగా తయారవుతుంది. ప్రశాంతంగా ఉండండి. కొంచెం కళ్ళు ఎక్కడ పెయిన్ వస్తుంది గమనించండి. తల, ఛాతి, నడుము బెండ్ చేయండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Ten. Inhale up. అట్లాగే గాలి తీసుకుంటూ పైకి రావాలి. యోగాలో గాలి ఇంపార్టెంట్. గాలితో పాటే మన ఉత్తాన మండూకాసనం. కప్ప, నిల్చుకున్న కప్ప. కళ్ళు మూసండి, కళ్ళు మూసేయండి. వన్, సరే మోకాలు కన్నా కూర్చోండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Relaxing position. మకరం అంటే మొసలి. కళ్ళు మూసేయండి. One, two, three, four, five, seven, eight, nine, ten. Five, six, seven, eight, nine, ten. Slowly down.
కొంచెం రిలాక్స్ అవ్వండి. యోగాంధ్రం పరంగా మనం ముందుకెళ్తున్నాం. మీ తొడ కింద భాగంలో చేతులు బిగించుకో, పిడికిలు బిగించండి. పిడికిలు బిగించి తొడ కింద భాగం పెట్టండి. రెండు చేతులు, కుడి తొడ కింద కుడి చెయ్యి, ఎడమ తొడ కింద ఎడమ చెయ్యి బిగించాలి. పిడికిలు బిగించాలి. కాలు రెండు పక్క పక్కన పెట్టండి. కాలు రెండు పక్క పక్కన పెట్టండి. గడ్డం నేల కానించండి. మెల్లగా రెండు పాదాలు పైకి తీసుకురావాలి. Slowly down. ఇది చాలా కొద్ది కష్టం అనిపిస్తుంది. నడుము నొప్పి. కుడి మడమ కుడి చేత్తో తల కింద ఉండాలి. చేత్తో మడమ మడమ మీ కాల కింద భాగం. Inhale up, inhale up. Setu Bandhasana, bridge position. Two, ఏటవాలుగా thirty degrees మాత్రమే. త్రీ, థర్టీ డిగ్రీస్ మాత్రమే. కొంచెం పైకి లేపారు, పైకి కాదు, ఏటవాలుగా ఉండాలి. Six, three, four, five, six, seven, eight, నడుము కింద ఉండాలి. Nine, ten, two, three, four, five, six, seven, eight, nine, ten. తల కింద పెట్టి ఆకాశం వైపు చూపించాలి, నేలపైనే ఉండాలి. మీ శ్వాసను నాభి దగ్గర గమనించండి. రిలాక్స్ చేయండి. అంటే భూదేవి అప్పు చెప్తున్నారు. రిలాక్స్ అంటే మీ కంట్రోల్ ఉండకూడదు. మోకాలు గమనించండి, రిలాక్స్ చేయండి. తొడ భాగాలు రిలాక్స్ చేయండి. నాభి రిలాక్స్ అవుతున్నాం. ఇది శవాసనము, అమృతాసనం కూడా అంటారు. శరీరంలో ఏ రుగ్మత ఉన్నా కూడా బాగవుతుంది. ఏమి ఆసనం చేయని వాళ్ళు చేసుకున్నా కూడా మంచి ఫలితం. మోకాలు బెండ్ చేయండి, పడుకోండి, కాసేపు పడుకున్నట్లు చేతి తిరిగి మట్టి పడుకోండి. ఉపయోగం అనేది ఉపయోగం కన్నా పెద్దది. ఉపయోగం అంటే పక్క తీసుకొని ఎడం పక్క గాలి వదిలేసేయండి. కుడి పక్క తీసుకోవాలి, ఎడం పక్క వదలాలి. ఎడం పక్క తీసుకోవాలి, కుడి పక్క వదలాలి. అసలు మూడు సార్లు చేయండి. నెక్స్ట్ భ్రామరీ ముద్ర. భ్రామ శబ్దం పలకాలి. పెదాలు మూసించి శబ్దం రెండు చేతులు చేయాలి. బోత్ హ్యాండ్స్ చేయండి. శీతలి ప్రాణాయామం. Okay, thank you, thank you. వచ్చండి ఒక చిన్న మనకు thank you sir, thank you. పిల్లకి రిలీజ్ చేయండి. చేయగలుగుతున్నారంటే చాలా కాలంగా ప్రాక్టీస్ చేస్తున్నారు. మానసికంగా స్థిరత్వం కలిగి ఉంటాను. నాకు ఎంత వీలైతే అంతవరకు నా ఉత్కృష్టమైన వ్యక్తిత్వాన్ని.
ఈరోజు పిల్లల చేత పెద్దల చేత యోగా క్లాస్ అయితే ఈ విధంగా అయితే చేయించారు. ఇప్పుడు మన అతిథులు మాట్లాడతారు.
మన దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా పెళ్ళి అనగానే బ్రహ్మాండంగా చేస్తాం. అప్పులు తెచ్చుకోవచ్చు మరి పెళ్ళిళ్ళు చేస్తాం, అవునా? చేస్తామా? మీ సిస్టర్స్ కానీ లేకపోతే మీ బంధువులు చూసే ఉంటారు. యోగా అనగానే, I mean పెళ్ళి అనగానే అప్పు తీసుకొచ్చి మరి పెళ్ళిని బ్రహ్మాండంగా చేస్తాం. ఎందుకు బ్రహ్మాండంగా చేస్తాం అంటే నా కూతురు బాగుండాలి, నా అల్లుడు బాగుండాలి, నా కొడుకు బాగుండాలి అని చెప్పి. దానికే మనం అంత అద్భుతంగా చేస్తే మన గవర్నమెంట్ ఒక అద్భుతమైన డిసిషన్ ఏం తీసుకుందంటే మనం బాగుండాలంటే ఏం చేయాలి? ఫస్ట్ మనం బాగుంటే మన కూతురు, మన కొడుకు, లేకపోతే కోడలు అందరూ కదా. ఫస్ట్ మనం బాగుండాలి అంటే ఏం చేయాలి అంటే మనం హెల్దీగా ఉండాలి. మనం హెల్దీగా ఉండాలంటే ఒకే ఒక ఆయుధం యోగా.
వైజాగ్లో విశాఖపట్నం యోగాసనాలు చేయడం అనేది Guinness of Guinness Book of World Record మీ అందరూ కూడా తెలుసు. ప్రత్యేక ఈరోజు నరేంద్ర మోదీ గారు కూడా విశాఖపట్నం రావటం, రాష్ట్ర వ్యాప్తంగా కోటిన్నర మంది వన్ వన్ క్రోర్స్ మంది ఈరోజు యోగాసనం చేస్తున్నారు. ఈరోజు మనం జగ్గంపేట పురపాలక సంఘం ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులు, ఉద్యోగస్తులు, మహిళలందరూ కూడా ఈరోజు యోగా కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు కేటీసీసీ బ్యాంక్ చైర్మన్ నెట్టెం రఘురామ్ గారు, మున్సిపల్ చైర్మన్ రాఘవేంద్ర గారు, వైస్ చైర్మన్ ప్రభాకర్ గారు, అదేవిధంగా హెల్త్ అనేది కావాలి. అందువలన హెల్త్ అనేది మెడిసిన్ ద్వారా కాకుండా yoga or exercises or games or sports తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మొక్క ఇవ్వగానే మానవ అని చెప్పి చిన్న వయసు నుంచి తప్పకుండా యోగా ప్రాక్టీస్ చేస్తా ఉంటే, చిన్నప్పటి నుంచి రోజు వ్యాయామం చేస్తా ఉంటే తప్పకుండా హెల్తీగా ఉంటాం. అయితే సమాజం అందరూ కూడా హెల్తీగా ఉంటే మంచి సమాజం ఏర్పడుతుంది. మనస వాచ కర్మేణ అని చెప్తా ఉంటాం. ఎవరు మనస్సు అయితే మంచిగా ఉంటుందో వాళ్ళ యొక్క ఆలోచన కూడా, అదేవిధంగా మాట మాట కానీ చేసే పని కూడా మంచిగా ఉంటుంది చెప్పి అంటారు. అందువల్ల ఎప్పుడు మనం ఒక్కరు కూడా ఈ రోజు యోగాసనం చేయలేని ఫీలింగ్ వద్దు. Practice makes man perfect. Practice చేసిన కొద్దికి తప్పకుండా మనం పర్ఫెక్ట్ గా తయారవచ్చు. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు ఎంతో కొంత సమయాన్ని యోగా చేయాలని చెప్పి ప్రత్యేక ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాని నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ మీ అందరూ కూడా యోగా దిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అంటే మనం అంటే ఎవరు? మన శరీరం అంటే. మనం అంటే ఎవరు? మనం ఏం చేస్తాం, ఏ రకంగా మరి పనులు చేస్తాం లేక ఆలోచిస్తాం, మనసుతో ఆలోచిస్తాం. అందుకనే ఒక పరిపూర్ణమైనటువంటి మానవుడిగా రూపొందాలి అని అంటే మనసు శరీరము అనేటటువంటి రెండింటి అదుపులో మనకు ఉండాలి. అనే దీన్ని మన వెనకటి ఋషులు, యోగులు, మేధావులు అందరూ కూడా దీన్ని ఈ రకంగా మనం గనక సాధన చేస్తే మన శరీరం పటుత్వం ఉంటుంది, కంట్రోల్లో ఉంటుంది, ఆరోగ్యం సమకూరుతుంది. తద్వారా మనస్సుని మనం దేని మీద అంటే దాని మీద లగ్నం చేయొచ్చు. ఆ రకమైనటువంటి అటెన్షన్ ఉంటుంది. ఆ రకంగా మనిషి మరి రూపొందటానికి, మనిషిగా రూపొందటానికి, ఒక పరిపూర్ణ మానవుడిగా రూపొందటానికి, ఒక స్థితప్రజ్ఞుడిగా రూపొందటానికి ఉపయోగపడుతుంది అనేటటువంటిది ఇందులో ఉన్నటువంటి గొప్ప రహస్యం.
మనందరం కూడా తెలుసుకోవాల్సిన విషయం యోగా మీనింగ్ ఏంటి? యోగా అంటే మీనింగ్ ఏంటి అంటే కలపటం, అంటే జతపరచటం, బంధం బంధం ఏర్పాటు చేయటం అని చెప్పారు. దేంతో బంధం ఏర్పాటు చేయాలి అంటే మన శరీరము, మన మనస్సు, ప్లస్ అట్లానే ఇక్కడున్న పంచ పంచభూతాలు. ఇందాక యోగా సార్ చెప్తూ ఒక విషయం చెప్పారు, శ్వాస మీద మీరు దృష్టి పెట్టండి. మనకి ఇన్హేల్ ఎగ్జేల్ అని చెప్పారు కదా, అంటే ఏంటంటే మనం గాలి ఎట్లా తీసుకుంటున్నాం, ఎట్లా వదులుతున్నాం, దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి అని చెప్పి.
ఈరోజు యోగా ట్రైనర్లు ఇంకా అభ్యాసకులు.
ట్రైనింగ్ అయి అందరికి మహిళలకు పూర్తిగా నేను వాళ్ళకే చెప్పాలనే ఉద్దేశంతోనే నేను చాలా ట్రైనింగ్లు అయ్యాను. మహిళలకు అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా ఈ ఊర్లో దాదాపు ఫిఫ్టీ మెంబర్ ఫిఫ్టీ పర్సెంట్ నేర్చుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పది సంవత్సరాల నుంచి కూడా కంటిన్యూగా వచ్చేవాళ్ళే వీళ్ళు, మధ్యలో డ్రాప్ లేవు, ఏమీ ఉండవు.
ఎన్నాళ్ళ నుంచి?
పదిహేను సంవత్సరాలు
మా ఆరోగ్య సమస్యలు అంటే ఎలాంటి ఆరోగ్య సమస్యలు అని తీరుతాయి అంటారా యోగా చేస్తే?
అన్ని సమస్యలు తీరుతాయి సార్. డెలివరీలు అలాంటివి మన హాస్పిటల్కి వెళ్ళాలి కానీ యాక్సిడెంట్లు అలాంటివి వైరస్తో వచ్చేవి కానీ బ్యాక్టీరియాతో సంబంధించింది మాత్రమే హాస్పిటల్కి వెళ్ళచ్చు. మిగతా అన్ని సమస్యలు మానసికమైనవి కాబట్టి యోగా చేస్తే పూర్తిగా నివారణ జరుగుతుంది. మన దగ్గర అలా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడే, మీకు ప్రాక్టికల్గా వాళ్ళు అడిగినా వాళ్ళు చెప్తారు. వాళ్ళు పది సంవత్సరాల క్రితం చాలామంది బీపీతో, షుగర్తో, మెనోపాజ్ సమస్యతో వచ్చిన వాళ్ళే తర్వాత కంటిన్యూ అవుతున్నారు కాబట్టి అప్పుడు ఒక్కొక్కరికి వాళ్ళకి ట్యాబ్లెట్స్కే నెలకు రెండు వేల నుంచి నాలుగు వేల వరకు అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆమె అయితే ఐదు వేలు ఖర్చు పెట్టేది ప్రతి నెల. అలాంటిది ఇప్పుడు ఒక ట్యాబ్లెట్ కూడా ఏం యూజ్ చేయదు, అన్నీ నార్మల్గా ఉన్నాయి. మంచిగా చేస్తున్నారు, యోగా చేస్తున్నారు, ధ్యానం చేస్తున్నారు, ప్రాణాయామాలు చేస్తారు, కంటిన్యూగా చేస్తూనే ఉంటారు.
ఏపీ ప్రభుత్వం ఇప్పుడు పిల్లలు విద్యార్థులు కూడా యోగా క్లాస్ నేర్పి చెప్పలేకపోతున్నారు, బాగుంటుందా, ఎలా ఉంటుందా?
అవును, పిల్లలకే చెప్పాల్సింది సార్. అసలు ఎయిట్ ఇయర్స్ నుంచి కంటిన్యూ చేస్తామంటే ఇప్పుడుండే లైఫ్ స్టైల్, ఇప్పుడుండే జీవన విధానంలో మన ఫుడ్ ఇది కూడా మారింది కాబట్టి స్టైలు, వాళ్ళు ఎనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలకు మెచ్యూర్ అయిపోతున్నారు. అలా కాకుండా ఎయిట్ ఇయర్స్ నుంచి వాళ్ళు కానీ యోగాకు వచ్చారంటే సరైన సమయంలోనే మెచ్యూర్ అవుతారు. ఆ తర్వాత మెనోపాజ్ కూడా సరైన సమయానికే అవుతారు. అలా కాకుండా ఎనిమిదేళ్లకు, ఏడేళ్లకు, తొమ్మిది లోపు అయిపోవటం, ముప్పై లోపు మెనోపాజ్ కూడా వచ్చేస్తుంది. పిల్లలు పుట్టేది కూడా కష్టమవుతుంది. ఆ సమస్యలన్నీ ఎదుర్కొంటున్నారు మెయిన్ మహిళలు.
పీసీ పీసీఓడిస్ పీసీఓడి.
పిల్లలకే పీసీఓడీస్ కావచ్చు, ఇవన్నీ కూడా వస్తున్నాయి. గైనిక్ ప్రాబ్లమ్స్ కూడా అన్నిటికీ నార్మల్ డెలివరీ అయ్యే అవకాశం ఉన్నా సిజేరియన్ దాకా ఎందుకు వెళ్తాను అంటే బాడీలో ఫంక్షన్స్ ఏవి వీళ్ళు సరిగా వాడుకోకపోవటం వల్ల.
అదే ప్రెగ్నెంట్ వాళ్ళు కూడా యోగాకు వచ్చారనుకోండి, నార్మల్ డెలివరీ అవుతుంది, సమస్యలన్నీ దగ్గరికి రావు.
Hormones imbalance.
Hormones involves పిల్లలకి అందరికీ ఉంది. పిల్లలు వాళ్ళకున్న స్ట్రెస్, పిల్లల చదువు అనేది చాలా ఇప్పుడు ఇంపార్టెంట్. స్కూల్లో కూడా అలా ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి వాళ్ళు ఎప్పుడూ చదువు చదువు దాని పక్క ఆడటం కానీ ఇలాంటివి కూడా లేవు.
ఓకే అమ్మా.
అదే యోగా చేశారనుకోండి, కనీసం సూర్య నమస్కారాలు చేసిన స్కూల్ పిల్లలు తర్వాత వాళ్ళు మంచిగా చదువుకునే దానికి కానీ మానసికంగా బాగా ఎదుగుతారు, జీవితాంతం ఆరోగ్యపరంగా ఉంటారు.
ఓకే అమ్మా. ఓకే అమ్మా, thank you.
ఈరోజు ఈ ప్రోగ్రామ్ అయితే ఇంతటితో కంప్లీట్ అయితే అయిందండి. ఇక్కడ టిఫిన్ సెక్షన్లు కూడా పెట్టారు. టిఫిన్లు వచ్చి పొంగల్, ఇంకా ఇడ్లీ, బోండా, అన్ని వెరైటీలు పిల్లలందరూ తినేది చక్కగా ఎవరి స్కూల్కి వాళ్ళు వెళ్ళిపోతున్నారండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.